తమ భూమి తమకు ఇచ్చి న్యాయం చేయాలని రెవెన్యూ అధికారులను కురుగుంటలోని సజ్జల కాలువకు చెందిన ఉత్తన్న ప్యారిమా కమల కోరారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సర్వే నెంబర్ మూడు వందల ఇరవై డాష్ ఒకటిలో తమకు అధికారులు పట్టాలు ఇచ్చారని బాధితులు తెలిపారు. కానీ సజ్జల కాలువకు చెందిన మంగళరాము అనే వ్యక్తి దొంగ పట్టాలు సృష్టించి తమ భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. మూడు వందల ఇరవై డాష్ ఒకటి సర్వే నెంబర్లు తమకు అధికారులు పట్టాలు ఇస్తే అదే భూమికి మరో సర్వే నెంబర్తో పట్టాలు సృష్టించారని ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ అధికారులను పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని బాధితులు వాపోయారు. ఇరవై ఐదేళ్ల కింద పట్టాలు ఇచ్చిన తమ భూమిని లాక్కునేందుకు మంగళరాము దౌర్జన్యం చేస్తున్నారని బాధితులు ఆరోపించారు. మంగళరాముపై చర్యలు తీసుకోవాలని కోరారు. రెవెన్యూ అధికారులు తక్షణమే స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
ఇచ్చినారు సార్. ఇరవై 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 ఐదేళ్ళు అవుతుంది స్థలం ఇచ్చింటే ఇళ్ళ పట్టాలకి ఇచ్చినారు. నలభై తొమ్మిది మందికి ఇచ్చినారు. ముప్పై ఐదు పెండింగ్ పెట్టినారు. పెట్టింటే మన దాంట్లో మేము కంపలు, చెట్లు, గుట్టలు ఉన్నాయి. అడవి ఇప్పుడు అడవి అయితే బాలేక చూసి అన్నీ పీకించుకొని సదరు కట్టుకున్నాము. సదరు కట్టుకుంటే ఇల్లు బిల్డింగ్లు కడతారు, వాళ్ళు బిల్డింగ్లు కడతారని ఎవరు ఇయ్యలే. మేమే కట్టుకుందామని పోయినాం దాంట్లోకి. మేమే కట్టుకుందామని పోతే ఎంఆర్ఓ శ్రీధర్బాబు అనేవాడు, మీరు ఇన్నాళ్ళు ఇల్లు కట్టుకోలేదు అని బోర్డు వేసి మమ్మల్ని రానికని చేసినాడు. అట్లే అట్లే ఉంది మీ స్థలం వాళ్ళదే మీదే అని చెప్పారు సార్. చెప్పారు చెప్పే వాళ్ళకు కూడా మళ్ళీ ఇప్పుడు కూడా హైకోర్టులో మేము పోయినాం. హైకోర్టులో వాళ్ళు హైకోర్టు పోయినారు. హైకోర్టులో ఆర్డర్ ఉంది, ఆ ఆర్డర్ మేము క్యాన్సిల్ చేపిస్తాం, మీ రికార్డ్ అంతా పెట్టి అని ఎంఆర్ఓ చెప్పినాడు సార్. మళ్ళీ అడ్డం వస్తున్నాడు, మళ్ళీ అడ్డం వస్తానున్నాడు దినము. మీరు దాంట్లోకి తెప్పుదు మాది అని దొంగ పట్టాలు పుట్టించినాడు సార్. ఎనభై ఐదు దొంగ పట్టాలు తెచ్చినారు. వస్తున్నా ఇరవై ఐదేళ్ళు పట్టాలు ఇచ్చినారు మా ఒరిజినల్ పట్టాలు. వెనకసారి వచ్చి రామోహన్ అడ్డపడుతున్నాడు. ఇప్పుడు మా మీద రెండేళ్ళ నుండి మా దొంగ పట్టాలు తెచ్చుకొని అడ్డపడుతున్నాడు. మాకు పోలీసు వాళ్ళు కానీ ఈ రెవెన్యూ వాళ్ళు కానీ మాకు సాయం చేయాల. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము, డిఎస్పీ డిఎస్పీ దగ్గర ఇచ్చినాము, ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇచ్చినాము, డిఎస్పీ దగ్గర కూడా పోయినాము. ఏం న్యాయం చేయలే వాళ్ళు, మాకు న్యాయం చేయాల బెదిరించాడు వాడు ఇట్లా కబ్జా చేసి.
ఇరవై ఐదేళ్ళు అయింది సార్ పట్టాలు ఇచ్చి. వేరే వాడు మంగళరాము అయిపోచ్చి కబ్జా చేసినాడు. ఒరిజినల్ పట్టాలు వాళ్ళు కాదు, మావి ఒరిజినల్ పట్టాలు ఉన్నాయి. పట్టాలు కానీ తీసుకొచ్చినాం మేము. మాకైతే చాలా సతాయిస్తున్నారంటే భూమిలో పోయేది లేదు, పోతే బండలు పగలగొట్టి ఎంత చేసినారు. కానీ ప్రతి ఒక్క అధికారి దగ్గరికి తిరుగుతున్నాం మేము. తిరిగినా కానీ ఎవరు మాకు సాయం చేయలేదు. మీరు సాయం చేస్తారని మీ దగ్గరకు వచ్చినాం మేము. మాకు చాలా సతాయిస్తున్నారంటే నిజంగా సార్ మాకు చాలా దాన్ని తిరిగి తిరిగి మూడేళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాం. ప్రతి ఒక్క నెల అందరికీ కంప్లైంట్ ఇచ్చినాం. ఎవరే కానీ ఏ అధికారులు పట్టించుకోలేదు మా గురించి.
ఎంఆర్ఓ సార్ దగ్గరికి పోతే కట్టుకోండి అమ్మా, మీ భూములేమో మీవే అన్నారు. కానీ వీడు అడ్డపడుతున్నాడు. అన్ని దొంగ పట్టాలు తీసుకొని వచ్చి చాలా టార్చర్ పెడుతున్నారు సార్ మాకు మాత్రం. నిజంగా సార్ దయచేసి మీరన్నా మాకు సాయం చేస్తారని మేము వచ్చి వచ్చినాము.
అక్కడ కురుకుంట్ల స్థలంలో మేము వేసుకున్నాం సార్, గునాదులు ఉన్నాయి, బండలు పాతినాము. రాము అనే వచ్చి అడ్డపడుతున్నాడు సార్. మాకు ఎంఆర్ఓ సార్ కూడా కట్టుకోమని చెప్పినాడు. అయినా ఆయన ఎట్లా కట్టుకుంటారో చూస్తాను అని అడ్డపడుతున్నాడు సార్. దొంగ పట్టాలు సృష్టించినాడు సార్. మాకు స్థలాలు లేకున్నట్ల ఇబ్బంది పెడుతున్నాడు. మేము ఎంఆర్ఓ ఆఫీస్ కాటికి, కలెక్టర్ ఆఫీస్ కాటికి తిరుగుతున్నాము. అయినా మాకు మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. మావి నలభై ఐదు పట్టాలు, నలభై తొమ్మిది పట్టాలు ఉన్నాయి సార్ మావి.
నలభై తొమ్మిది
గునాదులు, బండలు పాతినాము, అన్ని రే ఇండ్లు కూడా ఉన్నాయి, రెండు ఇండ్లు కూడా ఉన్నాయి సార్ ఆడ.
మంగళరాము
మంగళరాము అని ఆయన అక్కడ సద్దలకాల సైడ్,
అతన్ని సదరకాలం అయితే.
సద్దలకాల సైడ్ ఉన్నాడు సార్ ఆయన. ఎవరు రాలేదు చేయలేదని మంగళరాము అనే ఆయన సార్. మాకు స్థలాలు కావాలి సార్, మా గునాదులు వేసుకున్నాము, మాకు స్థలాలు ఉన్నాయి, మాకు కావాలా ఇండ్లు కట్టుకోవాలని, మాకు కట్టుకొని ఉండాలని ఎంఆర్ఓ సార్ కూడా మీవే అన్నీ చెప్పినాడు. ఆయన కూడా ఆయన ఇబ్బంది పెడుతున్నాడు.